War 2 vs Coolie ఏ సినిమా చూస్తావు బ్రో?
ఇంకా దాంట్లో చెప్పాల్సింది ఏముంది బ్రో, కన్ఫామ్గా వార్ 2నే. ఎందుకంటే ఎన్టీఆర్ ఉన్నాడు కాబట్టి. ఎన్టీఆర్ ఉంటే పక్కన ఏ సినిమా నేను లెక్క చేయను, వార్ 2కే వెళ్తా. అంటే కూలీ అంత ఏం బాగుంటుంది అంటే రజనీకాంత్ పెద్ద సూపర్ స్టార్, అది కూడా చూడొచ్చు. కానీ దానికన్నా మనం ముఖ్యం వార్ 2 ముఖ్యం. వార్ 2కే వెళ్తా. ఆ రోజు 2 షోలైనా వేస్తాలే కానీ వార్ 2కి కూలీకి మాత్రం వెళ్ళను. ఫస్ట్ వార్ 2ఏ మనం.
కాదు బ్రో, వార్ 2లో ట్రైలర్ చూసాము, సిక్స్ ప్యాక్ ఫేక్ అని సోషల్ మీడియాలో ట్రోల్ చేసే వాళ్ళకి ఏం చెప్తావు?
అది సిక్స్ ప్యాక్లో వాళ్ళ ట్రైలర్లో అది అట్లా చూపిస్తే మళ్ళీ రిలీజ్ రోజు August 14 theatre రమ్మని చూపిస్తాడు. అప్పుడు సిక్స్ ప్యాక్ ఒరిజినల్ ఫేక్ అప్పుడు తెలిసిద్దిగా.
ఓకే,
ఇప్పుడు ఇది అరవింద సమేతలో చూడలేదా, అది ఫేక్ అన్నారు. ఇప్పుడు చూడలేదా అరవింద సమేతలో స్టార్టింగే సిక్స్ ప్యాక్ చూపిస్తేనే ఇంకా అసలు షాక్ అయ్యారు.
కాదన్నా, కొంతమంది ఏమంటున్నారంటే హృతిక్ రోషన్ ముందు ఎన్టీఆర్ సరిపోడు అంటున్నారు, వాళ్ళకి ఏం చెప్తావు?
సరిపోడంటే ఇంకా ఫ్యాన్ బేస్ చూసుకో అన్న నువ్వైనా. ఇప్పుడు హృతిక్ రోషన్ ఎన్టీఆర్ పక్కన పడగడితే ఇప్పుడు హిందీ కలెక్షన్ ఎక్కువ వచ్చిద్దో మన తెలుగు రాష్ట్రాల్లో ఎప్పుడు కలెక్షన్ ఎక్కువ వచ్చిద్దో చూద్దాం. అప్పుడు తెలిసిపోద్ది ఎందుకు పనికి రాడు హృతిక్ రోషన్ ముందు ఎన్టీఆర్.
మన సాంగ్ రిలీజ్ అయినప్పుడు కూడా ఎన్టీఆర్ని బాగా ట్రోల్ చేస్తున్నారు, ఎందుకు ఇన్ని ట్రోల్స్ జరుగుతున్నాయి ఎన్టీఆర్ ముందు?
రోజు అంటే హేటర్స్ ఎక్కువ అవుతుంటే ఇంకా మా అన్న గ్లోబల్ స్టార్కి వెళ్ళాడు, ఇంకా హై వెళ్తుంటే అందుకే హేటర్స్ ఎక్కువ అవుతాడు. మనం ఎదుగుతుంటే హేటర్స్ ఎక్కువ అవుతారు మనల్ని. అది అన్న ఇంకా అదే చెప్పాడుగా, మీరు ఎవరు ఏం ఆడతారు నందమూరి ఫ్యాన్స్ అంటే మన ఓర్పు సహనానికి మారుపేరు అని చెప్పాడు నందమూరి ఫ్యాన్స్ అంటే.
సో ఎన్టీఆర్ని కిందికి లాగే వాళ్ళకి ఏం చెప్తావు ఒక ఫ్యాన్గా ఎన్టీఆర్?
ఎన్టీఆర్ ఫ్యాన్కి అయితే ఎంట్రీ కూడా పీకలేరు బ్రో. అది ఇంకా ఆ మాట చెప్పంగా ఏం చెప్పలేను, ఎవ్వరు ఏం పీకలేరు ఎన్టీఆర్ అనేది. కాలర్ మాత్రం దించాం.
సో ఎలాంటి కలెక్షన్ రావచ్చు first day?
First day almost ఇద్దరు హీరోలు ఉన్నారు కాబట్టి హిందీ అయినా మన టీఎఫ్ఐ అయినా కలిపి బెస్ట్, దేవర కన్నా కొంచెం బెస్ట్ వచ్చిద్దని
హృతిక్ రోషన్, ఎన్టీఆర్ ఎవరు బాగా నచ్చుతున్నారు మీకు?
మాకు ఆల్మోస్ట్ ఎన్టీఆర్ అనే నచ్చుతాడు.
So one word about NTR.
NTR one word అంటే నా డ్యాన్సు యాక్టింగ్ అదంటే చాలా ఇష్టం.
Mass.